ఉండు జాగ్రత్తగా టెప్పకు ఫోన్ చేద్దాం. నెంబర్ ఇదో కదోనే, యాడున్నాడో ఇప్ప.
ఈ చెట్టు కింద నీడ చల్లగా ఉంది. ఎవడో ఫోన్ చేసినే ప్రశాంతంగా ఉన్నీరు. హలో.
అన్నా సోమునా మాట్లాడేదే?
వాడెవర్రా?
రానా? ఏందన్నా అట్లా మాట్లాడుతున్నావు?
నేను అంతేరా, ఇప్పుడు ఏం చెప్పు.
మళ్ళీ రా అంటావా? యా ఊర్రా నీది?
ధర్మారం రా, తరుంగా ఈడ, నీతో ఏం కాదు.
అడ్రస్ చెప్పు, అడ్రస్ పెట్టు, అడ్రస్ పెట్టు.
రాసుకో.
నువ్వు వాడే ఉండరా, వస్తాన్నా.
నువ్వు రారా చూసుకుందాము.
నీకు ఈరోజు నా చేతుల్లో ఉందిరా.
ప్రతి పిల్లని బగాడు ఫోన్ చేసి గొడవకు రమ్మనేదే, రాను రా చూసుకుందాము.
సలార్ సినిమా బ్రహ్మాండంగా ఉంది. సూర్యుడే గొడుగు పట్టి వచ్చాడే భుజము తట్టి. తరుణ్ అన్నాడు, తరుణ్ దగ్గర పోదాం. వీడు నా బెస్ట్ ఫ్రెండ్. లే తరుణ్.
చెప్పురా రే.
వీనికి మామూలు చెప్పకూడదు, సలార్ సినిమా రేంజ్లోనే చెప్దాం.
వీడియో నా ముందరకు వచ్చి గొర్రె తలకాయ దించినాడు.
నీ కోసం ఎరైనా అవుతా, సొరైనా అవుతా, నీ ఒక్కడి కోసమే.
సరేలే.
లే తరుణ్ అంటే ఎవరు రాయిడా?
ఏమో అన్నా, నాకు తెలీదు.
వాడు చిక్తే అనుకుంది.
అమ్మో, ఏంది వీళ్ళు నిజంగానే వచ్చినారు, చిక్తే సాగొడతారేమోనే.
నీ కోసం ఎరైనా అవుతా, సొరైనా అవుతా, నీ ఒక్కడి కోసమే.
ఈ బక్కు నా కోసం ఏమైనా అవుతా అన్నాడు కదా, ఈరోజు వీడు నా కంటికి మంచి బలిమేక చిక్కింది నాకు ఈరోజు. ఉండు చెప్తా. లే హరి.
చెప్పురా తరుణ్.
అది నా కోసం ఏమైనా అవుతా అన్నావు కదరా.
నీ ఒక్కడి కోసం ఏమున్నా అయితా.
ఒక గంట సేపు. నీ పేరు తరుణ్ అనుకోరా ప్లీజ్ రా హరి.
ఎవరు రారి? నా పేరు తరుణ్, నా పేరు తరుణ్.
అబ్బా కమలాసన్ యాక్టింగ్ దిగిపోతారా నువ్వు అట్లే?
పొగడొద్దురా.
నువ్వు దగ్గర రా, నువ్వు నా ఫ్రెండ్వే.
వస్తా ఉండు. ఫ్రెండ్ మాట మాట.
అంతేలే.
ఈడ వీడెవడో ఉన్నాడు, వీడిని అడుగుదాం పట్టు.
రే
లే తరుణ్ అంటే ఎవరు రాయిడా?
అదిగాడున్నాడే వాడే.
ఆడుండేవాడా? చిక్కినాడు, ముద్ర చూడదాం పరా జిగ్గు.
లే, మీరిద్దరు వెనకలు ఉండండి, వానంతో నేను చూస్తా. మా నేటికి పిల్లగాడు ఉచ్చలు పోసుకోవాలా.
ఈ గొడుగులో బాగా నీడొస్తుంది.
ఎవర్రా మీ ఇద్దట్లో తరుణు?
నువ్వు ఉండరా, నేనే తరుణు.
బొక్క నా కొడక, ఏరా నన్నే రా అంటావా?
దీనికి ఈరోజు మూడింది.
నీతో ఏం కాదంటావా? నాతో ఏమైతుందో ఇప్పుడు చూపిస్తారా నీకు?
అబ్బా ఏంద్ర తరుణు నన్ను కొడతారు?
తప్పురా తరుణ్, నా పేరు హరి, అలా పేరు మార్చకూడదు. బాయ్ రా.
అన్నా
కొట్టే స్టార్ట్ చేసినారా? చేసినారు. ఈరోజు వీడు అయిపోయా.
అన్నా అన్నా కొట్టదని నా బాబా. తను నేను కదరా.
ప్లీజ్.
సబ్స్క్రైబ్ చేయండి.